నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు సోదరిమణి వైఎస్ షర్మిల గారి ఆధ్వర్యంలో నేను నాతో పాటు ముఖ్యమైనటువంటి నాతో పాటు ఉన్నటువంటి నాయకులందరూ కాంగ్రెస్ పార్టీలో చేరి పందిలపల్లి మా గ్రామం నుంచి ర్యాలీగా బయలుదేరి వెళ్ళి చీరాల గడియార స్తంభం సెంటర్ ప్రాంతంలో బహిరంగ సభ అనంతరం నామినేషన్ని దాఖలు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దీన్ని గమనించినటువంటి చీరాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నా ఆత్మీయులు, నాతో పాటు నా కూడా ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదర సోదరీమణులందరూ కూడా ఈ నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని పూర్తి స్థాయిలో జయప్రదం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి సమయం చాలా తక్కువ ఉంది. నేను పర్చూరులో వన్ ఇయర్ వెళ్ళి పనిచేసి రావటం, ఇక్కడ మళ్ళా ప్రత్యేకమైనటువంటి రాజకీయ పరిస్థితుల్లో చాలా మందితోటి మాట్లాడటం, అంతర్గతంగా సంప్రదించడం తదితర కారణాల వల్ల మనం ఒక రకంగా ఈ ఎన్నికల ప్రక్రియలోకి కొంత లేటుగా ఎంట్రీ అయినట్టు అయినప్పటికీ నేను గత పన్నెండు రోజుల నుంచి ప్రజల్లో తిరుగుతూ ఉంటే అనూహ్యమైనటువంటి స్పందన ఉంది. గత మూడు పర్యాయాలు ఏదైతే రెండు వేల తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిదిలో నేను అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా నియోజకవర్గంలో తిరిగినప్పుడు వాతావరణానికి ఇప్పటికి పూర్తి భిన్నంగా ఉంది. ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున స్పందన లేదు. ఎవరు కూడా నన్ను కనీసం ఓ పది నిమిషాలు నుంచొని ఓటు అడిగే పరిస్థితి కూడా కాకుండా మేమే స్వచ్ఛందంగా చేస్తాము, నీకు ఖచ్చితంగా టైం కొంత ఈ సమయంలో విలువైంది కాబట్టి నువ్వు మరలా మా మా దగ్గరకు రాకుండా కూడా మేము చేస్తామనేది వ్యక్తపరచడం జరుగుతుంది. తొమ్మిది పంతొమ్మిది నుంచి నాకు ప్రజలకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అనుబంధం చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా సుమారుగా రెండు జనరేషన్స్కి సంబంధించినటువంటి ప్రజలు నాతో ఈ ఇరవై మూడు సంవత్సరాల నుంచి అసోసియేట్ అయినారు. నా ఏజ్, నాకన్నా కొంచెం పెద్దోళ్ళు, వాళ్ళ మా ఏజ్కి సంబంధించినటువంటి వాళ్ళ పిల్లలు, ఈ రెండు తరాల వాళ్ళు మేమందరం మనమందరం కూడా కలిసి సామాజిక జీవనాన్ని కొనసాగించాము. నేనేందనేది మీకు ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా మీ ప్రాంత పరంగా సామాజికంగా ఏవైతే తెలుసో అది ప్రజలకు చెప్తే పెద్ద మెజార్టీతోటి నేను గెలుస్తాను. ఈసారి అది మాత్రమే చేయండి చాలు. ఎన్నిక అనేది చాలా ఏకపక్షంగా జరుగుతుంది. పూర్తిగా ప్రజలందరూ కూడా మనకు అనుకూలంగా ఉన్నారు. కాకపోతే సహజంగా ఏంటంటే ఎన్నికలంటే కొంత ఇది మనకు సంబంధించినటువంటి కార్యక్రమం కాదు కదా, రావాలి, ప్రచారం చేయాలి, ఓట్లు అడుగుతారు అనుకుంటారు. అది సహజంగా జరిగేటటువంటి వ్యవహారమే. కానీ ఈసారి ఉన్నటువంటి సమయాభావం వల్ల నాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ ఇది మన ఎలక్షన్గా, మీ ఎలక్షన్గా భావించి నా గురించి తెలిసినటువంటి సామాన్య ప్రజలందరూ కూడా మీరు ఓటేయటమే కాకుండా మిగిలిన మీ బంధువులకి, మిత్రులకి చేసి మోటివేట్ చేసి నాకు సపోర్ట్ చేయమని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు ఇరవై మూడవ తారీఖున పందిళ్లపల్లి నా స్వగృహం నుంచి స్టార్ట్ అయ్యి షర్మిల గారితో కలిసి మన పార్టీ ముఖ్యమైనటువంటి నాయకులు అందరం కూడా కలిసి ప్రజలు పెద్ద ఎత్తున పందిళ్లపల్లి నుంచి స్టార్ట్ అయ్యి పందిళ్లపల్లి, రావణపేట, వేటపాలెం, దేశాయిపేట, అలానే జాండ్రపేట, పాత చీరాల, రామకృష్ణాపురం, సాల్మన్ నగర్ మీదుగా టౌన్లోకి ఎంటర్ అయ్యి మన గడియార స్తంభం సెంటర్లో బహిరంగ సభ తర్వాత అటునుంచి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి నామినేషన్ సమర్పించడం జరుగుతుంది. దీన్నంతా కూడా గమనించి మీరు రాగలిగిన వాళ్ళు పందిళ్లపల్లి వరకు రావటం, లేదా మధ్యలో జాయిన్ అవ్వటం, లేకపోతే బహిరంగ సభలో పార్టిసిపేట్ చేయటం, అది మీ కన్వీనియంట్ని బట్టి చూసుకొని ప్లాన్ చేసుకొని దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేస్తానని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.